అంగస్తంభన సమస్య ఉన్న వాళ్ళకి ఉన్న అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం. మొదటిగా అంగస్తంభన సమస్య అనేది ప్రతి మనిషిలో ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వస్తుంది. సో దాని గురించి మనం పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఎప్పుడు అంగస్తంభన సమస్య అనేది ఒక్కసారి ఫెయిల్ అయితే అది పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ లేదు. మల్టిపుల్ టైమ్స్ అంటే ఒక 3-4 టైమ్స్ కూడా మనకి సేమ్ అలానే అవుతుంది. మనము సెక్స్ చేయడానికి ట్రై చేస్తున్నాం కానీ అంగం గట్టిపడట్లేదు అంటే మనం ఖచ్చితంగా అది ఏంటో మనం తెలుసుకోవడం చాలా బెటర్. ఎందుకంటే చాలామంది ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు, సార్ అంగం గట్టిపడుతుంది కానీ వెంటనే వీర్యం కారిపోయి చిన్నగా అయిపోతుంది, సో నాకు అంగస్తంభన సమస్య ఉంది అని. ఇది అంగస్తంభన సమస్య కాదు, అది మనకి శీఘ్రస్ఖలన సమస్య. ఎందుకంటే మీకు అంగం గట్టిపడుతుంది, సమస్య ఏంటంటే శీఘ్రంగా స్ఖలనం జరిగిపోతుంది, అంటే ఫాస్ట్గా ఎజాక్యులేట్ అయిపోతున్నారు. సో దానికి మనము తగ్గించడానికి ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఆ ట్యాబ్లెట్స్ వాడినప్పుడు డెఫినెట్లీ మీకు ఈ శీఘ్రస్ఖలన సమస్య తగ్గిపోవడం ద్వారా మీకు అంగస్తంభన మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం ఇవాళ డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే అసలు చాలా ఎక్కువ సమస్య ఉన్న వాళ్ళు అడ్వాన్స్ ట్రీట్మెంట్స్లలో మనకి ఏమేమి ఉన్నాయి. ఇంతకుముందు వీడియోలో మనం డిస్కస్ చేసినట్టు షాక్వేవ్ థెరపీ గురించి డిస్కస్ చేసినాము. ఇప్పుడు ఈ వీడియోలో మనం అసలు పీనైల్ ఇంప్లాంట్స్ అంటే ఏంటి, ఎలాంటి ఇంప్లాంట్స్ ఉంటాయి, ఇది ఎంతవరకు సేఫ్ అండ్ దీని సక్సెస్ రేట్ ఏంటి, దాని గురించి డిస్కస్ చేస్తున్నాం. మొదటిగా పీనైల్ ఇంప్లాంట్స్ అనేటి 3 కామనెస్ట్ టైప్స్ ఉంటాయి. ఒకటి మాలియబుల్ ఇంప్లాంట్ అంటాము, నెక్స్ట్ ఇన్ఫ్లేటబుల్ ఇంప్లాంట్ అంటాము, ఇప్పుడు ఇండియన్ వర్షన్ ఆఫ్ ఇంప్లాంట్ని షాస్ ఇంప్లాంట్ అంటాము. ఇలా 3 డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి. ఒకటి మాలియబుల్ ఇంప్లాంట్ అంటే మనకు ఇంప్లాంట్ లోపట్ల మనకి ఒక టైటానియం వైర్ ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే ఇంప్లాంట్కి స్ట్రెంగ్త్ని ఇస్తుంది. దీనివల్ల ఎటువంటి బెండింగ్ అయినా బాగుంటుంది, ఎలా అంటే అలా బెండ్ అవుతుంది. అండ్ దీనికి లైఫ్ టైం వారంటీస్ ఉంటాయి. అండ్ ఒక్కసారి వేసేస్తే ఇది లైఫ్ టైం మీ బాడీ లోపట్లనే ఉంటుంది. అండ్ లైఫ్లో ఎప్పుడు కూడా మీకు సెక్స్ సమస్యలు ఖచ్చితంగా రావు. సెకండ్ టైప్ ఆఫ్ ఇంప్లాంట్లో సేమ్ ఇలానే ఉంటుంది. దీని లోపల టైటానియం వైర్ ఉండదు, దాన్ని షాస్ ఇంప్లాంట్ అంటాం. షాస్ ఇంప్లాంట్ చాలామంది ఇండియన్స్ కోసం తయారు చేశారు, ఎందుకంటే అది ఆపరేషన్ కోసం కాస్త తక్కువ కాస్ట్లో అయిపోతుంది కాబట్టి అది ఎక్కువ మంది అది ఇండియన్ పాపులేషన్ కోసము డాక్టర్ రూపెన్ షా తయారు చేశారు అది. సో అది second type of implant. Third type of implant ఏంటి అంటే ఇన్ఫ్లేటబుల్ ఇంప్లాంట్, అంటే 3 పీస్ ఇంప్లాంట్ అంటాం. ఈ 3 పీస్ ఇంప్లాంట్ ఏంటి అంటే మనకి అంగం లోపట్ల మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దాన్ని ఇంక్రీజ్ చేయొచ్చు, ఎప్పుడు వద్దు అనుకునేటప్పుడు మీరు దాన్ని చిన్నగా చేసేసుకోవచ్చు. సో దీనికి 3 పీసెస్ ఉంటాయి, అంటే ఒకటి రిజర్వాయర్ అని ఉంటుంది, ఒకటి పంప్ ఉంటుంది, 2 ఇన్ఫ్లేటబుల్ బెలూన్స్ ఉంటాయి. ఈ 3 పీసెస్ కలిసి ఉంటాయి కాబట్టి దీన్ని 3 పీస్ పీనైల్ ఇంప్లాంట్ అంటాం. సో ఈ పీనైల్ ఇంప్లాంట్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, ఈ 3 పీస్ ఇంప్లాంట్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అండ్ చాలా వేరే కంట్రీస్లో, అదర్ దాన్ ఇండియా, వేరే కంట్రీస్లో చేసే కామనెస్ట్ సర్జరీ ఈ 3 పీస్ ఇంప్లాంట్ మాత్రమే. ఎందుకంటే అక్కడ everything is covered under insurance కాబట్టి మనము వాళ్ళకి 3 పీస్ ఇంప్లాంటే సజెస్ట్ చేస్తాం. కానీ ఇండియన్ లాంటి సబ్ కాంటినెంట్స్లో, మన సబ్ కాంటినెంట్లో ఇది ఇన్సూరెన్స్లో కవర్ కాదు కాబట్టి ఎవ్రీథింగ్ పాకెట్ నుంచి డబ్బులు పెట్టాలి కాబట్టి వాళ్ళకి మనం చేయడం కష్టంగా ఉంటుంది. So any implant is safe, దానిలో ఎటువంటి ఇష్యూస్ లేవు. సో చాలామందికి ఉన్న కామనెస్ట్ ఫియర్ ఏంటంటే ఇది ఇంప్లాంట్ వేసినాక ఇంప్లాంట్ ఎన్ని వేస్తారు? సో అంగం లోపల 2 ఇంప్లాంట్స్ వేస్తాం. ఒకటి అంగం, ఇలా అంగంలో కూడా 3 పైప్ లైన్స్ ఉంటాయి. కిందది ఓన్లీ వీర్యం అండ్ మూత్రం పోయడానికి, పైన 2 ట్యూబ్స్ ఉంటాయి. ఈ 2 ట్యూబ్స్లోనే మీకు అంగం గట్టిపడాలా లేదా అనేది దీనిపైన డిసైడ్ ఉంటుంది. దీని లోపల రక్తం ఫ్లో బాగా వస్తే అంగం గట్టిగా ఉంటుంది. సో నా ఇంప్లాంట్ అనేది ఇక్కడ ఒక ఇంప్లాంట్ పోతుంది, ఇక్కడ ఒక ఇంప్లాంట్ పోతుంది. సో 3 ఈ 2 పీసెస్, ఇక్కడ ఒక పీస్, ఇక్కడ ఒక పీస్ ఫిక్స్ అవుతుంది. మనం ఈ కింద ఇంప్లాంట్ పీస్ని టచ్ చేయము, కింద యూరినరీ పైప్ దీన్ని టచ్ చేయము. ఈ దీంట్లో ఎందుకంటే ఈ ఇంప్లాంట్ కంటే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఇదే కాబట్టి, యూరినరీ ఫ్లో చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని ఏ ఆండ్రాలజిస్ట్ కూడా దీన్ని టచ్ చేసే ఛాన్సెస్ ఉండవు. సో ఇక్కడ ఇంప్లాంట్స్ అనేవి ఇక్కడ టూ జోన్స్లో వస్తాయి. సో దీనివల్ల మీకు యూరిన్ సమస్యలు అయితే కొత్తగా ఏమీ రావు. ఆల్రెడీ ఉంటే దాన్ని ట్రీట్ చేసినాక తర్వాతనే మనం ఇంప్లాంట్ ప్రొసీడ్ అవుతాం కాబట్టి దీన్ని టచ్ చేసే ఛాన్స్ లేదు. సో ఇది వేసుకోవడం ద్వారా లైఫ్ లాంగ్ మీకు ఎటువంటి అంగస్తంభన సమస్య రాదు. చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, సార్ ఎప్పుడు అంగం పెద్దగానే ఉంటే దాన్ని ఎట్లా మేనేజ్ చేయాలి? ఎటువంటి ఇష్యూస్ లేవు. మీరు కుడివైపున ఎడం వైపున పెట్టొచ్చు. ఒకవేళ మాలియబుల్ ఇంప్లాంట్ వేస్తే హ్యాపీగా బెండ్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇష్యూస్ లేవు. మీరు సెక్స్ చేయాలనుకున్నప్పుడు పైకి అనుకోవచ్చు, వద్దనుకున్నప్పుడు కిందికి అనుకోవచ్చు. ఇలా వాడడం ద్వారా మీకు ఎటువంటి ఇష్యూస్ రావు. ఇది ఒక పర్మనెంట్ ఆప్షన్. దీని సైడ్ ఎఫెక్ట్స్ యాజ్ సచ్ ఏమీ లేవు. చాలామంది ఒక భయం, సార్ వేసుకున్న తర్వాత ఇన్ఫెక్షన్స్ లాంటివి. సో ఎనీ మంచి హాస్పిటల్స్, ఎనీ అడ్వాన్స్ హాస్పిటల్స్లో ఇన్ఫెక్షన్ కంట్రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా చూసుకుంటాం. మేము ఒక సర్జరీలో ఆల్మోస్ట్ 4 to 5 gloves change చేస్తుంటాం. ఎందుకంటే ఇన్ఫెక్షన్ రాకుండా మేము తీసుకునే ప్రతి జాగ్రత్తలు చాలా సిన్సియర్గా తీసుకుంటాం. ఎందుకంటే ఇంప్లాంట్ ఇన్ఫెక్ట్ అయితే ఒక పేషెంట్కి ఎంత ప్రాబ్లం ఉంటుందో, ఒక డాక్టర్ కూడా, ఒక చేసిన డాక్టర్ కూడా అదొక ప్రాబ్లం లాగా ఫేస్ అవుతాం కాబట్టి ఆ రిస్క్ మేము ఎప్పుడు తీసుకోము. ప్రతిదీ ఒక స్టెప్ వైజ్ పోతుంది. హ్యాపీగా ఇంప్లాంట్ ఎవరైనా చేసుకోవచ్చు, ఏ వయసులో వరకైనా ఇంప్లాంట్ సజెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే దీనివల్ల we are not disturbing anything unnatural. ఇదేదో కొత్త అన్యాచురల్గా ఏం క్రియేట్ చేయట్లేదు. ఎందుకంటే వీర్య కణాలు ఉన్నంతకాలం ప్రెగ్నెన్సీ వస్తుంది, అంగస్తంభన ఉన్నంతకాలం సెక్స్ చేయడానికి ఎటువంటి ఇష్యూస్ లేవు. సో హ్యాపీగా ఎవరైనా చేసుకోవచ్చు, ఇదేదో అబ్నార్మల్ కాదు. ఇంకోటి, ఇంప్లాంట్ వేసినామని చెప్పి ఒక డాక్టర్కి పేషెంట్కి తప్ప వైఫ్కి కానీ ఎవరికి వేరే పర్సన్కి తెలిసే ఛాన్సే లేదు. ఎందుకంటే మేము ఇంతమందికి ఇన్ని ఆపరేషన్స్ చేసినా కానీ వాళ్ళు చెప్తే తప్ప ఇంప్లాంట్ ఉందా లేదా అని తెలిసే ఛాన్సే లేదు. సో హ్యాపీగా చేసుకోవచ్చు ఇంప్లాంట్, ఎటువంటి వరీస్ లేవు. ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ తెలియజేయండి, లేకపోతే వచ్చి నన్ను కలవండి. Thank you so much.